Welcome to Grand Canyon of India. Hi hello guys, welcome back to our channel Manidrider. Starting view చూసారుగా, అద్దరిపోయిందా? ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇవాళ మనం అయితే మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో బాగా ఫేమస్ అండ్ వైరల్ అవుతున్న లొకేషన్కి అయితే వెళ్ళబోతున్నాం. మీలో ఎవరికైనా ఆ లొకేషన్ తెలిసింటే కామెంట్ చేయండి. ఇంకా ఆ లొకేషన్ వచ్చేసి గండికోట. ఇంకా మనం మన ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా రూట్ వచ్చేసి వయా కొండాపురం, ముద్దనూరు, జమ్మలమడుగు అలా గండికోట వెళ్ళబోతున్నాం. ఇలా ఈ రూట్ మీదుగా వెళ్తే మనకైతే మన ఇంటి దగ్గర నుంచి సెవెంటీ కిలోమీటర్స్ అయితే వస్తుంది గండికోట. ఇంకా మనకి ఇక్కడ వ్యూ చూసుకోండి మీరు. మనం గండికోటకి వెళ్ళే దారిలో తిమ్మాపురం సర్కిల్ దాటినాక కొండాపురంకి తిమ్మాపురానికి మధ్యలో లెఫ్ట్ సైడ్ చూస్తే మొత్తం వాటర్ ఉంటాయి. వాటర్ మొత్తం గండికోటవే. ఈ వాటర్ వల్ల చాలా ఊర్లు కూడా మునిగిపోయి అందులో మా ఊరు కూడా ఒకటి. ఇంకా మనం ఇక్కడ నుంచి వ్యూ చూసుకుంటే చూడ కనుచూపు మేర మొత్తం వాటర్ కనిపిస్తాయి. ఎక్కడ కొద్దిగా ల్యాండ్ అనేది కూడా కనిపిస్తుంది. ఆడాడ చెట్లు పోల్స్ ఉంటాయి అంతే. పోల్లో ఎంత లోతు మునిగిపోయి చూడండి. ఇంకా ఇది స్టార్టింగే, మధ్యలోకి వెళ్తే ఇంకా లోతు ఉంటుంది. మీరు ఒక six or five years back ఈ రూట్లో ట్రావెల్ చేసింటే, అంటే ఈ రూట్ కాదు ఓల్డ్ రూట్ ఉండేది, తాడపత్రి టు కొండాపురం లేదా తాడపత్రి టు ఎర్రగుంట్ల ట్రావెల్ చేసింటే మీకు ఆ బ్రిడ్జి ఐడియా వస్తుంది. ఆ బ్రిడ్జి మొత్తం మునిగిపోయింది, ఆ పక్కన ఉన్న గ్రామాలు కూడా మునిగిపోయినాయి. ఇంకా దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎన్ని వాటర్ ఉన్నాయని. ఇంకా మనం ఈ గండికోట జలాశయం టాపిక్ వదిలేసి గండికోట గురించి మాట్లాడుకుందాం. మనం గండికోటకి వెళ్తే ఏమేమి చూడాలి, ట్రెక్కింగ్స్ ఏమున్నాయి, అడ్వెంచర్స్ ఏమున్నాయి, మనం నైట్ ఎక్కడ స్టే చేయాలి, క్యాంపింగ్ చేసుకోవచ్చా, ఫైర్ క్యాంప్ ఫైర్ చేసుకోవచ్చా అనేసి మొత్తం మనం వ్లాగ్ అయితే చేయబోతున్నాం స్టెప్ బై స్టెప్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
మీరు ఒకవేళ గండికోట రావాలనుకుంటే కంపల్సరీ టూ డేస్ ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే నైట్ ఇక్కడ స్టే చేస్తేనే బాగుంటుంది. మీరు వచ్చే దారిలో చూసారు కదా క్యాంప్స్ అవన్నీ అవన్నీ తీసుకోవచ్చు. అది కూడా నేను చెప్తా ఎలా తీసుకోవాలనేసి. ఫస్ట్ అయితే మనం ఇక్కడ నుంచి జిప్ లైన్కి వెళ్ళిపోతున్నాం. ఈరో ఇవాళ వచ్చేసి ఇక్కడ మనకి ఫెన్సింగ్ అవతల జిప్ లైన్, రోప్ క్రాసింగ్ ఇలా అన్ని అడ్వెంచర్ యాక్టివిటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నారుగా పోస్టర్లో అవన్నీ ఉంటాయి. మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూస్తే ట్రైనింగ్ అండ్ యాక్టివిటీస్ జోన్ అని ఉంది కదా, ఇక్కడ నుంచి ముందుకు మీరు కొద్దిగా లెఫ్ట్ సైడ్ వెళ్తే జిప్ వే ఉంటుంది. అక్కడ కౌంటర్ ఉంది, కౌంటర్ ఉంది కౌంటర్ అయితే క్లోజ్లో ఉంది. కౌంటర్ క్లోజ్లో ఉందని మీరైతే వెనక్కి వెళ్ళకండి. అక్కడ నుంచి ఇంకొద్దిగా ముందుకు వచ్చి చూస్తే అన్న వాళ్ళు అక్కడే తగ్గులో ఉంటారు. కౌంటర్ ఎక్కువ జనాలు ఉన్నప్పుడు ఓపెన్లో ఉంటుంది, లేదా క్లోజ్లో ఉంటుందంట. ఇలా ముందుకు వచ్చి చూస్తే మీకు ఇక్కడ దిగడానికి రోప్ వే లాగా ఒకటి ఉంటుంది. ఇక్కడికి రాగానే మీకు అన్న వాళ్ళు కానొస్తారు, వాళ్ళని అడిగితే చెప్తారు.
క్లోజ్ అన్న ఇప్పుడు ఓపెన్ అంటే ఎంత అన్న ఫర్ హెడ్?
మీరు ఇంకా జిప్ వెళ్ళాలనుకుంటే అక్కడ నుంచి కొద్దిగా డౌన్ అయితే అన్న వాళ్ళు ఉంటారు. ఫర్ హెడ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట. ఓన్లీ జిప్ వేకే సిక్స్ హండ్రెడ్ రూపీస్, అన్ని యాక్టివిటీస్ కలిపి కాదు. ఇంకా మేము జిప్ వద్దనుకొని ఇట్లా రైట్ సైడ్ కొద్దిగా ఇలా పైకి వచ్చాం. ఇక్కడ చూస్తే మాకు రోప్తో ఏదో అంతా కట్టి ఉంది, పైప్స్ ఉన్నాయి, కొద్ది కింద ఉన్నాయి, కొన్ని పైన ఉన్నాయి. I think ఇది వచ్చేసి రోప్ క్రాసింగ్ అయి ఉండొచ్చు. పైగా ఇక్కడ మనం ఏమైనా పే చేయాలనుకుంటే ఇక్కడ అన్న వాళ్ళు ఎవరు లేరు, నాకు తెలిసి ఫ్రీనే అనుకుంటున్నా. ఇంకా ఫ్రీ అంటే మా వాడు అస్సలు అక్కడప్పుడే చూడండి వెళ్ళి ఆవారికి వెళ్ళిపోతాడు. నువ్వు వెళ్తే నేను ఉంటా అనుకోని వాడు అటు వెళ్తే నేను ఇటు వెళ్ళి వచ్చా. ఇది మొత్తం అంతా షేక్ అవుతుంది మన వెయిట్కి. చూడండి ఆల్మోస్ట్ పడిపోయిపోయా, కానీ పర్లేదు.
బీజిఎం.
ఇంకా మనకి ఎక్కడ నిలబడి చూస్తే మొత్తం గండికోట అంతా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చూస్తే మనకు పెద్ద వందల్లో రోప్ క్రాసింగ్ ఉంది, ఇది చాలా పెద్దది. కింద పైగా అవి అటు ఇటు కదులుతున్నాయి. మావాడు చూడండి భయపడతాడు. ఇందాక మనం వెళ్ళొచ్చాం కదా, అవైతే చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎవరైనా క్రాస్ చేయొచ్చు. ఇవి మాత్రం మనం ఒక అడుగు వేయగానే అది ఎటో ముందుకు వెళ్ళిపోతుంది, వెనకాల అడుగు వెనక్కి వస్తుంది. ఈ రోప్ వంతెన క్రాస్ చేసేటప్పుడు ఆల్మోస్ట్ షూ లేదా స్లిప్పర్స్ వదిలేయండి, ఎందుకంటే జారే అవకాశం ఎక్కువ ఉంది. మా వాడు చూడండి ఏవో ప్రయోగాలు చేస్తాడు, జారి పడేటట్టే ఉన్నాడు ఈరోజు. ఇంకా మా వాడైతే మొత్తానికి ఆ వారం నుంచి ఈ వారికి వెళ్ళి వచ్చేసాడు. ఇంకా నానా అవస్థలు అయితే పడిండు క్రాస్ చేయడానికి, ఎట్లయితే సాధించాడు. ఇప్పుడు చూడండి ఎట్ట తనకలాడుతాడు. నేనైతే అడసడ పడతాడు అనుకున్నా, కానీ పర్లా పర్లే.
మామూలుగా అయితే మేము ఎక్స్పెక్ట్ చేసినది జిప్ లైన్ ఇది అనుకోని వచ్చాం, కానీ ఆడికి పోయి దానికి సిక్స్ హండ్రెడ్ అంటే అనవసరం అని వెనక్కి వచ్చి మా వాడు ఇక్కడ సైట్ సీన్ చూస్తున్నాడు.
అక్కడ అక్కడ ఉంది చూడు, ఆడిపోతా zip line.
ఏంది అదే ఇక్కడ నుంచి మనకు చూస్తే అక్కడ ఉంది కదా చిన్నది, అక్కడి వరకు ఎక్స్పెక్ట్ చేసి వచ్చాం, కానీ అక్కడి వరకు లేదు. ఏంద్రది
Rope rope zip line.
బేసుకోగా. ఇంకా మనం అయితే జిప్ లైన్ చూసి కోట్లోకి వెళ్దాం అనుకున్నప్పుడు మనకి ఇక్కడ చూడండి వే టు బోటింగ్ అనేది, అందుకు చూద్దాం దాన్ని. జిప్ లైన్ ఎలాగో ఎక్కలేమో, అంత డబ్బులు పెట్టి ఆరు వందలు అంటే మనకు అవసరమా? బోటింగ్ అయినా చూద్దాం, మన బడ్జెట్లో వచ్చుద్దేమో. ఏరా వస్తుంది మన బడ్జెట్లో?
మన బడ్జెట్ ఎంత అంటే చెప్పలేము కరెక్ట్గా.
ఎంత పెడితే బోటింగ్ బోట్ ఎక్కుతారు,
నేనైతే మినిమం వంద అంతనే,
అంతకు మించి లే.
అంతకు మించి పోతే ఇంకా
వీడేది బాక్సులు తీసి ఎంత నెంబర్లు వేసినారు, two ninety one, two eighty one.
ఈ
ఒకవేళ మీరు అదే పనిగా బోటింగ్ కోసం వచ్చింటే అక్కడ నెంబర్లు కూడా ఉన్నాయి, నెంబర్కి కాల్ చేయండి. మార్క్ చేసి రా నెంబర్కి చేయండి, యారో మార్క్
ఎక్కడుంది బోటింగ్?
ఇద్దరు యారో మార్క్.
ఓకే,
ఏ అదేదో సినిమాలో ఉంది చూడు, మళ్ళీ ఈడు వచ్చాక ఇంకో యారో, మళ్ళీ ఈడు ఇంకోటి,
మనమే గృహలేకి పోతున్నట్టు యారో మార్కులు వేసి పెట్టినారు. ఒక బోటు కానీ కనిపించలే,
ఇదే ఈడ ఇంకో యారో ఉందిరా.
యారొస్తే కనిపిస్తున్నాయి బోట్లు కనపడాలి.
పోవాలా, పోతా ఉండాలా. నాకు తెలిసి క్లోజ్ ఏమరా.
ఏడన్నాయి బోట్లు?
బోటింగ్ ఏరియా ఒరే ఆ కిందికి పోవాలి ఎట్ట మనం. నాకు తెలిసి పైప్ లైన్ మిడతా పోవాలి మనం. పందండి, ఎంత దూరం వచ్చినా వెనక్కి ఎందుకు?
పా,
బోటింగ్ ఉంటుందంట ఉండదంట వరా?
నాకైతే ఒక బోటు కనపడాలి, నీకేమైనా కనపచ్చేటే ఖచ్చితంగా ఉంటుంది.
నాకు కనపడలా. అంటే we weekends ఒకటేమోరా. ప్లేస్ అయితే మామూలు నీట్గా లేదు, నీట్కే నీట్. బిర్యానీలు, బీర్ సీసాలు.
అన్నీ ఏందో ఇక్కడ
అరే ఇంతకు మించి మనం పోయి వేస్ట్ రా. బోటింగ్ వాతావరణమే కనిపించలే.
ఒక్క బోటు కానీ లేదు.
మనం ఏదో వీడియోలో చూసి ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాం, ఇక్కడ ఏం కనపడలేదు. మనం అయితే సగం దూరం వచ్చాక నిర్ణయించుకున్నాం, మాకైతే బోటు కనపడలే, బోటింగ్ వాతావరణం లేదు. అందుకే ఇంకా కోటలోకి వెళ్ళిపోదాం సీదా. కోటలో ఉన్న కోట ఉంటుందో మేము బయలు పడిపోతుందో.
ఇంకా బోటింగ్ చేద్దాం అనుకుంటే అక్కడ ఎలాగో బోటింగ్ లేదు కదా, అందుకే వ్యూ పాయింట్స్కి అయితే వచ్చాం. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఆల్మోస్ట్ ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది, కొద్దిసేపు ఉంటే సన్సెట్ కూడా అవుద్ది. అయినా కూడా జనాలు ఉన్నారు, ఫొటోస్ వీడియోస్ బాగా తీసుకుంటున్నారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇంకా మీలో ఎవరైనా మన వీడియోని లైక్ చేయకుండా వస్తుంటే వెంటనే లైక్ చేయండి. అలాగే వీలైతే ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళకి మన వీడియో షేర్ చేయండి, ఎందుకంటే యూజ్ అవుద్ది ఇక్కడికి వచ్చినాక ఎలా స్టే చేయాలి, ఎక్కడ ఉండాలని. మనం ఇవాళ వచ్చేసి వ్యూ పాయింట్స్ జిప్ లైన్ చూసాం కదా. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనం నైట్ క్యాంపింగ్ ఎలా వేసుకోవాలి, క్యాంప్ ఫైర్ ఉంటుంది, అసలు ఫైరింగ్కి మనం ఏమేమి తీసుకెళ్ళాలి, మనం క్యాంప్ టెంట్ ఎక్కడ వేసుకోవాలి, అలాగే క్యాంప్ ఫైర్ ఎలా ఏర్పాటు చేసుకోవాలి, అలాగే సన్ రైజ్కి ఎక్కడ ఉంటే మనకు బాగా కనిపిస్తుంది, ఏ లొకేషన్కి వచ్చి చూడాలి, ఇంకో వీడియోలో మళ్ళీ చెప్దాం. ఎందుకంటే మనం ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫుల్ వీడియో చూస్తే వన్ అవర్ వచ్చింది. మన వాళ్ళు చాలామంది చూడడానికి ఇబ్బంది పడుతున్నారంట, అందుకే మనం దీన్ని
అందుకే మనం సిరీస్లో తీద్దామని డిసైడ్ అయ్యాము. ఇంకా మన నెక్స్ట్ వీడియోలో వచ్చేసి camping, camp firing, camp price ఎక్కడ తీసుకోవాలి, అలాగే మనం సన్ రైజ్ ఎక్కడికి వచ్చి చూస్తే బాగా చూడవచ్చు అనే విషయం, వాటి గురించి మొత్తం వీడియో చేసి రేపు అప్లోడ్ చేస్తా, వెయిట్ చేయండి.